రాజాది రాజా ప్రసన్న సాగిని పరభ్యో నమః. ఓం శ్రీ దుర్గాభ్యో నమః. లక్ష్మీ దేవతాభ్యో నమః.
సో ఇప్పుడు కేసరపల్లి పంచాయతీ టీ ఇస్తున్నారా ఫ్రీగా?
శ్రీ పరమేశ్వరి
డబ్బులకి అమ్ముతారా మాకు కూడా?
సార్. ఓం పరమేశ్వరిభ్యో నమః. శ్రీ మహాగణాధి.
మనం బాగా చేసిన దేవుడు చూస్తాడు.
అన్న ఫోన్ వెనక్కి పెట్టన్నా.
వినపడుతుందా బానే?
ఇప్పుడు స్వచ్ఛ రథం ప్రారంభించబోతున్నాం. ఈ స్వచ్ఛ రథాన్ని కూడా ఫస్ట్ గన్నవరం నియోజకవర్గానికి ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ కలెక్టర్ కేటాయించినందుకు లక్ష్మీషా గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, రామవరప్పాడులో ఒక రెండు మాసాల క్రితం ఓపెన్ చేసిన పరిస్థితి. గత ప్రభుత్వం రేషన్ డెలివరీ చేస్తామని ఆ రోజున కిక్ బ్యాక్ కోసం కొన్న వెహికల్స్ ఏం చేయాలో తెలియని పరిస్థితిలో స్వచ్ఛ రథం కింద కన్వర్ట్ చేయడం జరిగింది. అలాగే కృష్ణా జిల్లాలోనే కాదు, రాష్ట్రంలోనే క్రికెట్ బాక్స్ ఒకటి గన్నవరంలో శంకుస్థాపన చేసాం. ఓపెనింగ్ రెడీగా ఉంది గన్నవరం పంచాయతీ ఆధ్వర్యంలో. అలాగే కేసరపల్లి పంచాయతీ ఆధ్వర్యంలో ఈ కుంభకోణం కాఫీ స్టాల్ ని పంచాయతీ ఆధ్వర్యంలో నడుస్తుంది. గ్రామ పంచాయతీలు బలోపేతం అవటానికి మనం మాట్లాడి, శాసనసభ్యుడిగా నేను మాట్లాడి, డిస్ట్రిక్ట్ పంచాయతీ ఆఫీసర్తో మాట్లాడి, కలెక్టర్తో మాట్లాడి, వాళ్ళ సహకారంతో మన నియోజకవర్గంలో రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా ఒక పంచాయతీ ఇది ఓపెన్ చేయటం ఈరోజు జరిగింది. యాక్చువల్గా మన అసెంబ్లీ సెషన్స్ కూడా నేషనల్ మీడియా కూడా ఇక్కడికి వచ్చిన పరిస్థితి. దీన్ని ప్రామాణికంగా తీసుకుని నేషనల్ వైడ్ దీన్ని తీసుకెళ్దాం ఉద్దేశంతో వచ్చినా ఆ రోజున అసెంబ్లీ కార్యక్రమాలు ఉండడం వల్ల నేను అసెంబ్లీ ఉండడం వల్ల రాలేకపోయాం. అందుకని ఆ రోజు ఓపెన్ చేయలేదు. అలాగే క్రికెట్ బాక్స్ కూడా అతి త్వరలో రెడీగా ఉంది. ఒక వన్ వీక్ లో ఓపెన్ చేస్తాం. అలాగే పంచాయతీలు క్రికెట్ బాక్సుల్ని కనీసం రూరల్ మండలంలో అయితే నాలుగైదు క్రికెట్ బాక్సుల్ని రూరల్ ఎంపీడీఓ వచ్చే వారంలో శంకుస్థాపన చేస్తారు. పంచాయతీకి ఆదాయం వస్తుంది, యువకులు ఆడుకుంటా ప్లేస్ దొరికే పరిస్థితి. అలాగే first of its kind in Andhra Pradesh లో ఫస్ట్ నా కాన్స్టిట్యున్సీలో ఓపెన్ చేసినందుకు, దీనికి అవకాశం కల్పించినందుకు అధికారులందరినీ అభినందిస్తూ జిల్లా కలెక్టర్ కి, డిపిఓ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Thank you sir. G S T గురించి వర్తకులు కానీ కస్టమర్లు కానీ స్పందన ఎలా ఉంది?
మీరు చూశారు కదా, ఇందా మీరు లేరా, జిఎస్టీ షాపులకి వెళ్ళాం కదా, వాళ్ళు చెప్పేది ఏంటంటే వెయ్యి రూపాయలు పెట్టి బిలో మిడిల్ క్లాస్ వాళ్ళు గ్రాసరీస్ కొనుక్కున్నా ఆ వెయ్యి రూపాయలకి పదిహేను వందల రూపాయలు నెలకు ఆదాయం అవుతుంది, సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయల ఆదాయం వస్తుందని ప్రాథమికంగా ఒక స్టోర్ రన్ చేసే వాళ్ళు అంచనా. పబ్లిక్ కన్నా షాప్ వాళ్ళకి ఎక్కువ నాలెడ్జ్ ఉంటాక అవకాశం ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే రోజు వందలాది మందికి వాళ్ళు సేల్ చేస్తారు. వాళ్ళ ఉద్దేశ ప్రకారం మీ వ్యాపారం ఎలా ఉందంటే మా వ్యాపారం కూడా అలా పదిహేను వందలు పెట్టి కొన్నాం అనుకున్న వాళ్ళకి ఎక్కువ, కొంచెం ఎక్కువ సరుకులు వస్తాయి, మాకు బిజినెస్ పెరిగింది, అలాగే వినియోగదారులకు కూడా లబ్ధి చేకూరుందని చెప్పి నాలుగు షాపులకు వెళ్తే నాలుగు షాపుల వాళ్ళు చెప్పిన పరిస్థితి కేసరపల్లి సెంటర్లో. డెఫినెట్ గా జిఎస్టీ అనేది రాబోయే కాలంలో చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా డెఫినెట్ గా it's going to be game changer. ఆ రోజున పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఈ దేశం బంగారం తాకట్టు పెట్టి ఈ దేశ భవిష్యత్ ప్రశ్నార్థకం అవుతుందా అనే పరిస్థితుల్లో ఈ దేశాన్ని ఒడ్డున పడేసింది ఆ రోజు పివి నరసింహారావు అయితే ఆర్థిక సంస్కరణ ప్రవేశపెట్టి తర్వాత కాలంలో ఎఫ్డిఐలు తీసుకొచ్చి ఈ దేశ స్థాయిని పెంచి ప్రపంచంలోనే నాలుగో స్థానం నుంచో మూడో స్థానంలో వెళ్ళే పరిస్థితిలో ఈ రోజు ఈ దేశం ఉందంటే పివి నరసింహారావు గారు కారణం అని చెప్పక తప్పని పరిస్థితి. అలాగే నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత పదో స్థానంలో ఉన్న ఇండియన్ ఎకానమీ థర్డ్ ప్లేస్ కి వెళ్ళే పరిస్థితిలో ఉందనేది గణాంకాలు చెప్పే నిజం. అలాగే ఈ జిఎస్టీ రిఫార్మ్స్ తో ప్రజలకి ఉపయోగం పడ ఉపయోగం ప్రజలకి చాలా ఉపయోగం ఉండదు. డౌన్ డౌన్ the road సంవత్సరంకో సంవత్సరం వరకు ప్రతి సామాన్యుడికి కూడా అర్థమయ్యే పరిస్థితి ఒక ఆరేడు నెలల్లో ఉంటుంది సంవత్సరంకో. కానీ ఈ లోపే వాళ్ళు ఎడ్యుకేట్ చేసి ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ నాయకులందరినీ, జనసేన, టీడీపీ, బీజేపీ ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ అందరినీ దీన్ని ప్రజల్లో తీసుకెళ్ళమని చెప్పిన పరిస్థితి. దాని కార్యక్రమంలో భాగంగా కేసరపల్లిలో ఈరోజు జిఎస్టీ ప్రోగ్రామ్ కూడా నేను కూడా స్టార్ట్ చేశాను. ఎడ్యుకేషన్ ఎడ్యుకేట్ చేయడం, అవేర్నెస్ తీసుకోవడం ఉద్దేశంతో చేయడం తప్ప ఎలాగో వాళ్ళకి వచ్చేది అదే, కానీ బాధ కాదు. వాళ్ళకున్న ప్రభుత్వం ఏం చేస్తుందో ప్రజలకు కూడా తెలియజేయాల్సిన అవసరం ఉందనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారి సూచన మేరకు ప్రతి శాసనసభ్యుడు, అలాగే అంతకుముందు వాలంటీర్లు ఇచ్చిన పెన్షన్ ఇవాళ ఎమ్మెల్యేలు, మంత్రులు, శాసనమండలి సభ్యులు, సాక్షాత్ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏదో గ్రామంలో ప్రతి సం- ప్రతి నెల పెన్షన్ ఇచ్చే పరిస్థితి. దాని అర్థం ప్రజా సమస్యలు నేరుగా తెలుసుకుని అప్పుడు మాకు సవరణ సర్టిఫికేట్ లేదనో, ఫిజికల్లీ హ్యాండిక్యాప్ అయినా మాకు అది రావట్లేదనో, లేకపోతే స్లాట్ దొరకలేదనో చెప్తే వాళ్ళ వాళ్ళ సమస్య పరిష్కారం అవటానికి ఇది డెఫినెట్ గా దోహదం చేస్తుందని నేను బలంగా నమ్ముతున్నాను. ఈ పదహైదు పదహారు మాసాలుగా ప్రజలు తిరుగుతూ.